నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Make in India మరో ఘన విజయం సాధించింది. అంతర్జాతీయ స్థాయిలో అమెరికాతో పోటీ పడే ఆర్థిక లావాదేవీల వ్యవస్థ ప్రారంభించారు ప్రధాని మోదీ ప్రభుత్వం. ప్రస్తుతం అంతర్జాతీయ ఆర్థిక లావాదేవీలు జరపడానికి బ్యాంకులు SWIFT అనే వ్యవస్థ ద్వారా చేస్తున్నాయి. వ్యక్తులు లేదా వ్యాపార సంస్థలు విదేశాలకు డబ్బు పంపించాలి అంటే తమ బ్యాంకుకు వెళ్ళి అన్ని వివరాలు ఇస్తే ఆ బ్యాంక్ అన్ని వివరాలతో ఒక అదే ఒక SWIFT మెసేజ్ తయారు చేసి ఆ ఇంక్రిప్టెడ్ మెసేజ్ వేరే దేశంలో డబ్బు పంపించాల్సిన బ్యాంకుకు పంపిస్తారు. ఒకవేళ ఆ బ్యాంకుకు SWIFT సదుపాయం లేకపోతే ఆ SWIFT సదుపాయం ఉన్న మరో మధ్యవర్తి బ్యాంక్ ద్వారా లావాదేవీలు పూర్తి చేస్తారు. ఇది అందరికీ తెలిసిందే. అయితే దీనివల్ల ఉన్న ఇబ్బందులు కూడా చాలా మందికి తెలుసు, దీన్ని ఉపయోగించే వాళ్ళు అవి కూడా చెప్తా. ఈ SWIFT వ్యవస్థ పూర్తిగా అమెరికా తయారు చేసింది, దాని కంట్రోల్లోనే ఉంటుంది. ఒక్కో లావాదేవీకి పది డాలర్ల నుంచి యాభై డాలర్ల వరకు ఫీజు వసూలు చేస్తుంది. అంతేకాదు, ఒక లావాదేవీ పూర్తి కావడానికి ఒక రోజు కంటే ఎక్కువ, అప్పుడప్పుడు గరిష్టంగా ఐదు రోజుల సమయం కూడా పడుతుంది. లావాదేవీలు ట్రాకింగ్ సమస్య ఎదురవుతుంది, రికన్సిలియేషన్ సమస్యలు కూడా ఎదురవుతుంటాయి. ఇంకా ఇది పూర్తిగా పాత టెక్నాలజీ మీద పనిచేస్తుంది. ఈ కారణాలన్నీ పరిశీలించి భారత ప్రభుత్వం తనదైన SWIFT వ్యవస్థను ఆధునిక సాంకేతిక సహకారంతో అభివృద్ధి చేసింది. దీనిని ప్రస్తుతం ఆ గిఫ్ట్ సిటీలో ఉన్న సుమారు వెయ్యి దేశ విదేశీ ఆర్థిక సంస్థల మధ్య డాలర్ వ్యవహారాలు సెటిల్ చేయడానికి ఉపయోగిస్తున్నారు. భవిష్యత్తులో అన్ని దేశాల ముఖ్య కరెన్సీలకు విస్తరింపజేస్తారు. ఈ సెటిల్మెంట్ సిస్టమ్కే foreign currency settlement system F C S S అని పేరు పెట్టారు. దీనిని గత వారం ఆర్థిక మంత్రి Nirmala Sitharaman లాంఛనంగా గుజరాత్లో గల గిఫ్ట్ సిటీలో ప్రారంభించారు. ప్రస్తుతానికి దీని ద్వారా డాలర్ కరెన్సీ వ్యవహారాలు మాత్రం చేసుకోవచ్చు. రాబోయే రోజుల్లో అన్ని ముఖ్య విదేశీ కరెన్సీ ద్వారా లావాదేవీలు చేసుకునే అవకాశం కూడా కల్పిస్తారు. మరి దానివల్ల నష్టాలు చెప్పావు, దీనివల్ల లాభాలు ఎవరు చెప్తాడు అని అంటారా? నేనే చెప్తా, వెయిట్ చేయండి. ఇది రియల్ టైంలో పనిచేస్తుంది. ప్రస్తుతం ఒక లావాదేవీకి సరాసరి ముప్పై ఆరు గంటల సమయం పడుతూ ఉంటే ఈ FCSS ద్వారా మూడు నుంచి ఐదు సెకండ్ సమయంలోనే డబ్బులు చేరిపోతాయి. మధ్యవర్తి బ్యాంకుల అవసరం ఉండదు. దీనివల్ల ప్రస్తుతం ఉన్న పది నుండి యాభై డాలర్ల ఛార్జీలు భారీగా తగ్గి జస్ట్ నామమాత్రంగా ఛార్జీలు వసూలు చేస్తారు. అమెరికా ఆంక్షల భయం ఉండదు. రాబోయే రోజుల్లో SWIFT ద్వారా జరిగే వ్యవహారాలు మన FCSS ద్వారా పెద్ద సంఖ్యలో జరిగి దేశానికి పలు విధాల ఆర్థిక లాభాలుంటాయి. రాబోయే రోజుల్లో SWIFT మీద అమెరికా ఆంక్షలకు భయపడకుండా బ్రిక్స్ దేశాలు అన్ని తమ ఆర్థిక వ్యవహారాలు ఈ FCSS ద్వారా జరుపుకోవచ్చు. ఇది భవిష్యత్తులో అమెరికా SWIFT ఆధిపత్యానికి కాస్త చెక్ పెట్టే దిశగా జరుగుతున్న సాహసోపేతమైన చర్య. సో మనందరం గర్వంగా గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఉందా లేదా? అంతేకాదు, గతంలో డెబిట్ మరియు క్రెడిట్ కార్డుల వ్యవహారాలు అమెరికా సంస్థలైన వీసా మరియు మాస్టర్ కార్డ్ నిర్వహిస్తూ వందల కోట్ల కమిషన్ మన దేశం నుండి పట్టుకుపోతూ ఉండేది. దీనికి చెక్ పెట్టడానికని మోడీ ప్రభుత్వం రాగానే మన దేశ కార్డు రూపే కార్డ్ని భారీగా ప్రమోట్ చేసి వీసా మరియు మాస్టర్ కార్డ్ వ్యాపారాన్ని దెబ్బకొట్టారు. ఈ దెబ్బ ఎంతలాగా పడిందంటే రెండు వేల పద్దెనిమిదిలో మాస్టర్ కార్డ్ సంస్థ మోడీ మీద అమెరికా ప్రభుత్వానికి ఫిర్యాదు చేసింది. మోడీ తన దేశీయ సొంత కార్డు ప్రమోట్ చేస్తూ అంతర్జాతీయ కార్డు సంస్థల వ్యాపారాలను దెబ్బతీస్తున్నాడు అని. పుండు మీద కారంలాగా ఒకవైపు మన రూపే కార్డ్, మాస్టర్ మరియు వీసా కార్డ్ బిజినెస్ దెబ్బ కొడితే, మరోవైపు మన యూపీఐ ఆన్లైన్ పేమెంట్ వ్యవస్థ మన దేశంలో అసలు కార్డ్స్ ద్వారా జరిగే లావాదేవీల సంఖ్యను భారీగా తగ్గించి అమెరికా కార్డు సంస్థలకు భారత్ నుండి వెళ్లే వ్యాపారం పూర్తిగా తగ్గించేసింది. ఈ మధ్య వరకు ప్రపంచంలో ఆన్లైన్ లావాదేవీలు ఎక్కువ సంఖ్యలో జరిగే సంస్థగా వీసా సంస్థ ఉండేది. మొన్న జూలై నెలలో మొదటిసారిగా మన యూపీఐ ప్రపంచంలో రోజువారీ జరిగే ఆన్లైన్ లావాదేవీల సంఖ్య వీసా లావాదేవీల సంఖ్య కంటే ఎక్కువగా నమోదు చేసి ప్రపంచంలోనే ఎక్కువ ఆన్లైన్ వ్యవహారాలు నిర్వహిస్తున్న నెంబర్ వన్ వ్యవస్థగా మన యూపీఐ రికార్డు నమోదు చేసింది. ఈ ఎఫ్సిఎస్ఎస్ అభివృద్ధి దేశ స్వావలంబన దిశగా మరో పెద్ద ముందడుగు. మరి ఇది మన మేక్ ఇన్ ఇండియా గొప్పతనం, భారతీయులుగా గర్వపడాల్సిన అంశం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు ఇలా కొత్త వీడియోలను ఏ మాత్రం జంకు లేకుండా చేయడానికి కావాల్సినంత ఆత్మవిశ్వాసాన్ని అందిస్తుంది. So please subscribe our channels. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారి అనేక వాస్తవాలు ప్రజల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అండ్ కొంతకాలం దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మనం చేస్తున్న వీడియోస్కి చాలా వరకు యూట్యూబ్లో కూడా ఏమంటారు లిమిట్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే నిజాలను నిర్భయంగా చెప్పేటప్పుడు సమాజంలోనే కాదు ఇలాంటి దగ్గర కూడా చేయూతనందించేది తక్కువగా ఉంటుంది. కాబట్టి వ్యూ వ్యూవర్షిప్ వ్యూస్ బాగానే ఉన్నా కూడా మనం ఆర్థికంగా సస్టైన్ కాలేకపోతున్నాం, చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. కాస్త కుస్తో ఈ సమస్యల నుంచి బయటపడుతున్నామంటే మీరు చేసే చిన్న చిన్న సహాయాలే. సో అలానే కొంతకాలం మాత్రం ఆర్ వాయిస్ బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.